మూడు వేల రూపాయలు కట్టినారంటున్నారు కదా, మూడు వేలు కట్టినట్లు ఏమైనా చలానాలు ఉన్నాయా?
మూడు వేలు చలానా లేదు సార్. లైన్ మ్యాన్ లైన్ మ్యాన్కి ఇచ్చినాం డబ్బులు.
మళ్ళీ ఎట్లా అండి, ఎవరు కట్టినారు? ఎవరు లైన్ మ్యాన్? ఎవరు?
రాజు
రాజు అనే లైన్ మ్యాన్ కి మీరు ఒక్కొక్క ఈ ఇంటి వాళ్ళందరూ
వెయ్యి రూపాయలు ఆయన కమిషన్, వెయ్యి రూపాయలు మున్సిపాలిటీకి అన్నాడు. కొలేసి వాళ్ళకి వెయ్యి రూపాయలు.
అంటే డైరెక్ట్ చెప్పేసినారు ఈ రకంగా వెయ్యి రూపాయలు కమిషన్.
ఏ రకంగా ఏదో ఇచ్చి మేము ఇచ్చింది చెప్పినాం అంతే. వేరే
కాదు సార్, ఇప్పుడు మూడు వేలు మీరు ఇచ్చినారు కదా, ఇచ్చిన
ఇట్లా ఎన్ని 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 కుటుంబాలు ఇచ్చినారు ఇట్లా?
ఎన్ని ఇప్పుడు కొత్త కలెక్షన్లు ఎన్ని తీసుకున్నారో అన్ని ఇచ్చింటారు సార్.
అన్ని దాదాపు ఎన్ని ఉండొచ్చండి
అన్ని ఎన్ని ఎన్ని కూడా మొత్తం ఇంట్లో ప్రతి ఇంటికి లెక్కేస్తే తెలుసు.
అందాజు మీరు చెప్పండి, మీరు ఇదే ఏరియా కదా.
ఒక యాభై ఇళ్ళు ఉంటాం మొత్తం. ఆ లైన్ ఈ లైన్ కలిపి ఈ లైన్
ఈ లైన్ లో ఇట్లా ఈ లైన్ లో కాకుండా ఇట్లా పక్కన లైన్ లో అన్ని దగ్గర అన్ని లైన్లు ఇచ్చినారు.
ఆ లైన్లో మనకు తెలియదు సార్.
ఈ లైన్ లో యాభై కుటుంబాలు, ఒక్కొక్క కుటుంబాన్ని ఈ మూడు వేల రూపాయలు ఆయన రాజు అనే లైన్ మ్యాన్కి ఇచ్చారని మీరు అంటున్నారు. ఇదండి పరిస్థితి. నమస్తే అండి, మేము ఈరోజు కౌడల్పేట ఏరియాకి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ రావడానికి ఎందుకు వచ్చినామంటే ఇక్కడ మా కాలనీవాసులు దాదాపు రెండు రోజుల నుంచి ఫోన్లు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ దాదాపు నీళ్ల సమస్య ఆదంలో ప్రతిసారి ఉంది. ఎందుకంటే ఇక్కడ నీళ్లు కొత్త నీళ్లు వదులుతున్నారు, కొద్ది పంపు ఫిల్టర్ అవుతుందని. కాకపోతే ఇక్కడ ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే నెల రోజుల నుంచి వీళ్ళకి రావట్లేదు నీళ్లు. దీనికి సంబంధించిన అధికారులకి కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది, ఆడ పోయి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ప్రతి ఒక్క నాయకుల దగ్గర ప్రతి ఒక్క లీడర్ల దగ్గర పోవడం జరిగింది. కానీ ఇక్కడ వీళ్ళు నెల రోజులు రాలే నీళ్లు రాలేకపోతున్నాయంటే చాలా ఆశ్చర్యపోయే విషయము. ఇది వాళ్ళ నుంచే కనుక్కుందాము ఎందుకు నీళ్ళు రావట్లేదు అనేది. నమస్తే అమ్మా. పెద్ద ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా, వస్తాం, ఆడే ఉండు. ఎన్ని రోజుల నుంచి నీళ్ళు రావట్లేదమ్మా మీకు?
నెల నుంచి రావు సార్.
పెద్ద నేను వస్తా, నేను వస్తా. ఎన్ని రోజుల నుంచి రావట్లేదు నీళ్ళు?
అయ్యి ఆరు నెలలు పైన సార్.
ఆరు నెలల నుంచి నీళ్ళు రావట్లేదా?
అవును సార్, అవును సార్, నీళ్ళు లేరు ఇక్కడ. ఆడ అక్కడ సార్, కానీ ఇక్కడ రారు. నీళ్ళే లేదు సార్, నీళ్ళు మాకు.
మళ్ళీ మీరు నీళ్ళు ఎట్లా తెచ్చుకుని తాగుతున్నారు?
నీ మరి అక్కడ మోసం సార్, మళ్ళీ ఏం చేస్తాం? నీళ్ళే రావడం లేదు అసలు.
ఎన్ని రోజుల నుంచి
ఇప్పుడు ఇప్పుడు ఆరు నెలల పైన సార్, మంచి ఎండాకాలంలో నీళ్ళే లేదు సార్ అసలు.
ఎండాకాలం నుంచి రావడం లేదు. ఎప్పుడు ఏప్రిల్ నుంచా?
ఆరు నెలల లెక్కేసుకో, ఆరు నెలలు నీళ్ళే లేదు.
ఆరు నెలల నుంచి నీళ్ళు రావడం లేదు. మరి ఎవరికి చెప్పలేదా మీరు?
చెప్తే ఆడ పోయి కమిషనర్కి మూడు రూపాయలు ఇచ్చి ఇచ్చారు. ఇచ్చొచ్చి.
కమిషనర్కి
కమిషనర్ కూడా కంప్లైంట్ ఇచ్చొచ్చినాము. దాని మీద స్పందన టేక్ నెసరీ అని చెప్పి రాసినాడు ఆయన ఏఈకి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ఏం రెస్పాన్స్ అయితే లేదు సార్.
కాదు బ్రదర్, మీరు ఇచ్చి మీరు ఇచ్చి ఆయనకి కంప్లైంట్ ఇచ్చి ఎన్ని రోజులు అయింది?
మన వన్ వన్ మంత్ అయింది అంతే.
వన్ మంత్ అంటే అంత టేక్లెట్గా తీసుకుంటారు అంటే స్పందనలు ఇచ్చినారంటే ఈ రోజు ఉన్న యాక్షన్ వన్ వీక్లో.
అదే అదే స్పందన స్పందన కాదు సార్, మామూలు జనరల్గా ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేసినాము.
రైట్
మన లైన్ మ్యాన్ కూడా చెప్పినాము, ఆయన కూడా పట్టించుకోవడం లేదు సార్.
రైట్.
అంతే,
ఇక్కడ ఉన్న ఏ అధికారులకు చెప్పినా సరిగ్గా పట్టించుకోవడం లేదు.
పట్టించుకోవడం లేదు.
కాదమ్మా, మీకు నీళ్లు రాలేదంటున్నారు కదా, ఎన్ని రోజుల నుంచి రావట్లేదు?
నెల సార్ మాకు నీళ్ళు రావడం లేదు.
మళ్ళీ మీరు నెల నుంచి నీళ్ళు రాలేకపోతే మీరు తాగడానికి నీళ్ళు ఎక్కడి నుంచి పట్టుకుంటారు?
అక్కడ ఎక్కడైనా వచ్చిన దగ్గర పట్టుకుంటాం సార్.
అంటే ఇక్కడ ఎవరు అధికారుల దృష్టికి తీసుకెళ్లేదా మీరు?
తీసుకోలేదు సార్.
అంటే ఇక్కడ అంటే లీడర్లు అధికారుల దృష్టికి తీసుకుపోలేదా?
తీసుకోపోయినారు సార్, ఊరు తీసుకోపోయారు.
ఆఫీసర్ ఆఫీసర్ ఎవరు చెప్తారు?
మాకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఒక నిమిషము. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి ఒక పెద్ద ఆయన ఏమంటున్నారు అంటే ఎండాకాలం ఆరు నెలల నుంచి మాకు నీళ్ళు రావట్లేదు అంటున్నారు. ఇప్పుడు మనకి పోయినసారి గవర్నమెంట్ వైఎస్ఆర్ గవర్నమెంట్ లో గడప గడప కానీ ప్రోగ్రాము చాలా ప్రతి ఒక్క ఇంటికి తిరిగినారు. ఏమన్నారు మళ్ళీ వాళ్ళు?
అదే వస్తాయిలేమ్మా ఇడుస్తామని చెప్పినాడు.
ఇడిచడానికి కాదు, అంటే మీకు సమస్య ఎందుకోసము, ఈ సమస్య ఎందుకోసం ఉంది?
ఎలక్షన్ అయిపోయినా అయిపోయినాక అదే
ఇప్పుడు అక్కడ నీళ్ళు వస్తున్నాయి, మీకు ఒకటే రావట్లేదు, అది ఎందుకనేది వాళ్ళ సమస్య తీర్చలేదా?
ఏమైనా ప్రాబ్లం ఉందేమో చేస్తామనే యా అది పట్టించుకోలేదు. ఇంకా
ఇక్కడ ఏరియా కౌన్సిలర్ రాలేదా మీ దగ్గరికి?
ఆ వచ్చినారు, అందరికి చెప్పినాం సార్. ఎవరు షోలేకి వేసుకోవాలి ఇట్లే ఇప్పుడు సరే పోతాయిలే అయిపోయి ఇడుస్తాంలే.
ఆయన కౌన్సిలర్ పేరేమి?
కౌన్సిలర్ పేరేనా భాషలా ఇబ్రాహిం ఇబ్రాహిం ఇబ్రాహిం
కాదమ్మా, మీరు కౌన్సిలర్ పేరేమని ఇట్లా ముఖాలు చూసుకుంటున్నారు, కౌన్సిలర్ పేరు తెలుదా మీకు?
ఇబ్రాహిం ఇబ్రాహిం అదే కదా
ఆయన రాలేదా
మీకు తెలీదా?
వచ్చినాడు సార్, వచ్చినాడు.
వచ్చినా కూడా ఆయన పేరు సరిగ్గా సరిగ్గా లేదు.
అడిగినాము సాయి ప్రసాద్ రెడ్డిని కూడా అడిగినాం,
సరిగ్గా
ఏమమ్మా?
సాయి ప్రసాద్ రెడ్డిని కూడా అడిగినాం, కొడుకులు అందరూ వస్తే కూడా అడిగినాం సార్, తీరలేదు.
కానీ మీ సమస్య ఎవరు తీరలేదు.
ఇట్లా ఐదేళ్ళు అయింది, ఇట్లా ఐదేళ్ళు అయింది ఇట్లే.
ఐదేళ్ళు.
ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో సార్ వాళ్ళకి నీళ్లు లేక ఆ రోడ్డు దాటి అక్కడి నుంచి ఒక్కొక్క కొడవలు మోసుకుని ఒక్కొక్క ఇంటిలా అడిగి ఒక్కొక్క కొడవ మోసుకొని వాళ్ళ పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉంది.
ఐదేళ్ళు మళ్ళీ తెల్ల
దయచేసి చెప్తున్నా, ఈ కూటమి ప్రభుత్వంలో అంతా మనకి న్యాయంగా జరగాలని ఒక ఆఫీసర్ వచ్చి ప్రతి ఒక్క నీళ్లు వస్తున్నాయా లేదా కనుక్కోవాలని ప్రతి ఒక్క ఆఫీసర్కి చెప్తున్నాం మేము.
ఇంకోటి ఏంటంటే అండి, కమిషనర్ గారికి గత నెల ఇరవై తొమ్మిదో తేదీ ఆరో ఆరో నెలలు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు ఆయన ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. వీళ్ళకి ఏంటంటే దాదాపు నెల రోజుల నుంచి నీళ్ళు రాలేదని ఒకరు అంటున్నారు, ఆరు ఆరు నెలల నుంచి రాలేదంటున్నారు, కొంతమంది అయితే సంవత్సరం నుంచి రాలేదంటున్నారు. ఎందుకంటే మే మేజర్గా ఇక్కడ లైన్ కంతా కలిసి ఒక యాభై ఇల్లులు ఉంటాయండి. ఈ యాభై ఇళ్లలో మనకి పైప్ ప్రాబ్లం ఉందా, లేదా గ్రౌండ్ లెవెల్ వాటర్ ఏమైనా రావట్లేదా, ఎక్కడైనా లీకేజ్ ఉందా అంటే దీనికి పట్టించుకునే నాదుడు ఇంతవరకు లేదు. మేము దయించి ఏం చెప్తున్నామంటే మా కూటమి ప్రభుత్వం, ఇది ఈ కాలనీ వాసులు మేమేం చెప్తున్నాము, మా కూటమి గవర్నమెంట్లో మేము దీనికి సంబంధించిన నాయకులకి మా అధికారుల దృష్టికి అందరు తీసుకెళ్తాము, మీకు అయినంత తొందరలో న్యాయం చేస్తామని చెప్పి చెప్తున్నామమ్మా. ఇక్కడ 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 అందరు ప్రతి ఒక్కరు లైన్ లైన్ మ్యాన్ బాయ్ మీద కంప్లైంట్ ఇస్తున్నారు. ఆ లైన్ బాయ్ పేరేమమ్మా? రాజు అనేది. ఎందుకంటే ఆయన వైఖరి ఎలాగుంటుందంటే వదిలినాము, వస్తే వస్తా లేకుంటే లేదు, మీ ఇష్టం, ఏం చేయాలా అని మాట్లాడుతున్నారంట. ఈయన మీద కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తాం.
మళ్ళీ ఎవరికైనా చెప్పుకోండి అట్లే అని. అంతే మళ్ళీ అదే ఇటు ఇటు వరకు వస్తాయి నీళ్ళు. మీ ఇష్టం నా ఇడిచినప్పుడే నేను నీళ్ళు ఇడిచినాను, మీకు రాలే నాన్న చేయబట్టి మీకు రాలేకుంటే ఈ పొద్దు కూడా వచ్చినాడు. మళ్ళీ పోయేది వాళ్ళు బంద్ చేస్తే వస్తాయి, మీకు లేకుంటే లేదు.
అదే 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 మొత్తం అది. ఎందుకంటే ఇక్కడ అంతా వస్తున్నాయి. అంటే మా మేజర్గా ఏంటంటే ఒక పదహైదు పది రోజుల నుంచి నీళ్ళు ప్రాబ్లం ఉన్నాయి. ఎందుకోసం అంటే కొత్త నీళ్ళు ఫిల్టర్ అవుతున్నాయి, అది వదులుతున్నారు కాబట్టి. కాకపోతే మీరు ఆరు నెలలు మూడు నెలల నుంచి మీకు రావట్లేదు అనేది చాలా ఒక వింత ఇది.
కౌడల్పేటలో అన్ని సమస్యలు అడిగినాము, అన్ని తెలుసుకుంటున్నాము. అన్ని తెలుసుకున్నాక సార్ వచ్చి ఏం చెప్పినారంటే, స్వామి గత ముప్పై ఏళ్ళుగా ఒక పైప్ వేసినారు, అది సరిగ్గా నీళ్లు రాకపోతే మన ఇంటి తరపు నుంచి మూడు వేల రూపాయలు వాళ్ళకి చనాలు కడితే బాగా వస్తాయంటే
అట్లా అట్లా అలా అలాగా. ఫస్ట్ పాత లైన్ ఉంది సార్. పాత లైన్ ఉంటే కొళాయిలు సరిగ్గా రావడం లేని వల్ల మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ కొత్త పైప్ లైన్ వేసినారు వాళ్ళు. కొత్త పైప్ లైన్ వేసిన తర్వాత మళ్ళీ ఇంటింటికి కొత్త కలెక్షన్ తీసుకోవాలని చెప్పినారు వాళ్ళు. పాత లైన్కి కలెక్షన్ రావు, వాటర్ దానికి ఎక్కలేవు, కొత్త కలెక్షన్ తీసుకోండి అంటే ప్రతి ఇంటికి మూడు వేలు ఖర్చు పెట్టి ప్రతి ఇంటికి పాత కలెక్షన్ వాటర్ రావంటే మళ్ళీ కొత్త లైన్ వేసిన తర్వాత మళ్ళీ ప్రతి ఇంటికి మూడు మూడు వేలు ఖర్చు పెట్టి కొత్త కలెక్షన్లు తీసుకున్నారు. అయినా మరి గేర్ల సగం ఇంట్లోకి వస్తే సగం ఇంట్లోకి వాటర్ రావడం.
మీ పేరు సార్?
నా పేరు సి నాగరాజు, కౌడల్పేట.
నాగరాజు ఏం చెప్తున్నారంటే, దరిదాపుగా ఇక్కడి నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు అరవై ఐదు అరవై ఆరు ఇండ్లు ఉన్నాయి. దాంట్లో పదహైదు పదహారు ఇండ్లకే ఒక నీళ్లు వస్తున్నాయి. గత యాభై ఇంటికి నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మేము పొద్దున్న మున్సిపల్ కమిషనర్ గారిని కలవాలంటే ఈ పొద్దు మేము గౌస్ గారిని, Play News, తర్వాత జేకే విజయ్ కుమార్ని వాళ్ళ పిలిపించి వాళ్ళ ద్వారా మేము న్యూస్ ఇచ్చి పొద్దున రాకుంటే నాగరాజు ఇదే కదా మీరు చెప్పింది, మీరు వీళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళ ద్వారా మేము న్యూస్ చెప్తున్నాము, తర్వాత లేకుంటే రేపు కానీ మర్నాడు కానీ అక్కడ మేము మున్సిపల్ కమిషనర్ దగ్గర కలుస్తామని జరిగింది చెప్తున్నారు.
ఇదే ఇదే ఊరే సార్.
మీరు మూడు వేల రూపాయలు కట్టినారంటున్నారు కదా, మూడు వేలు కట్టినట్లు ఏమైనా చలానాలు ఉన్నాయా?
మూడు వేలు చలానా లేదు సార్. లైన్ మ్యాన్ లైన్ మ్యాన్కి ఇచ్చినాం డబ్బులు.
మళ్ళీ ఎట్లా అండి, ఎవరు కట్టినారు? ఎవరు లైన్ మ్యాన్? ఎవరు?
రాజు
రాజు అనే లైన్ మ్యాన్ కి మీరు ఒక్కొక్క ఈ- ఈ ఇంటి వాళ్ళందరూ
వెయ్యి రూపాయలు ఆయన కమిషన్, వెయ్యి రూపాయలు మున్సిపాలిటీకి అన్నాడు, కొలాయిసి వాళ్ళకి వెయ్యి రూపాయలు.
ఆ, అంటే డైరెక్ట్ చెప్పేసినాడు ఈ రకంగా వెయ్యి రూపాయలు కమిషన్.
ఏ రకంగా ఏదో ఇచ్చి మేము ఇచ్చింది చెప్పినాం అంతే. వేరే
కాదు సార్, ఇప్పుడు మూడు వేలు మీరు ఇచ్చినారు కదా, ఇచ్చిన
ఇట్లా ఎన్ని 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 కుటుంబాలు ఇచ్చినారు ఇట్లా?
ఎన్ని ఇప్పుడు కొత్త కలెక్షన్లు ఎన్ని తీసుకున్నారో అన్ని ఇచ్చింటారు సార్.
అన్ని దాదాపు ఎన్ని ఉండొచ్చండి
అన్ని ఎన్ని ఎన్ని కూడా మొత్తం ఇల్లు ప్రతి ఇంటికి లెక్కేస్తే తెలుసు.
అందాజు మీరు చెప్పండి, మీరు ఇదే ఏరియా కదా.
ఒక యాభై ఇల్లు ఉంటాం మొత్తం. ఆ లైన్ ఈ లైన్ కలిపి ఈ లైన్
ఈ లైన్ లో ఇట్లా ఈ లైన్ లో కాకుండా ఇట్లా పక్కన లైన్ లో అన్ని దగ్గర అన్ని లైన్లు ఇచ్చినారు.
ఆ లైన్లో మనకు తెలియదు సార్.
ఈ లైన్ లో యాభై కుటుంబాలు ఒక్కొక్క కుటుంబాన్ని ఈ మూడు వేల రూపాయలు ఆయన రాజు అనే లైన్ మ్యాన్ కి ఇచ్చారని మీరు అంటున్నారు. ఇదండి పరిస్థితి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.